పసిమొగ్గలకు చచ్చేంత సమస్యల. సో బైక్ కొనివ్వలేదని ఒకరు, ఫోన్ ఇవ్వలేదని మరొకరు, శుభాకాంక్షలు చెబితే ఫ్రెండ్ కొట్టిందని ఇంకొకరు. సో చిన్న చిన్న కారణాలతో ప్రాణాలు తీసుకుంటున్న పిల్లలు, రాష్ట్రంలో పెరుగుతున్న విద్యార్థుల బలవన్మరణాలు. సో దీనిపైన ఎంతైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పిల్లల పేరెంట్స్ కావచ్చు, ఇవందరూ కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎంతైనా సరే దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా చిన్న చిన్న రీజన్స్ వల్ల సూసైడ్లు చేసుకుంటున్న పరిస్థితి చాలా సందర్భాలు చూస్తున్నాం. సో గత 12 నెలల్లో ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోనే 46 మంది ఆత్మహత్య. సో మందలింపునకే క్షణికావేశానికి లోనవుతున్న విద్యార్థులు. సో మరణంతో తమ విలువ తెలుస్తోందని ఆలోచనతోనే. సో నిపుణుల అభిప్రాయం. సో ఏమనుకుంటారు వీళ్ళు పిల్లలందరూ ఎవరైతే చిన్న చిన్న వాటికి అందరూ కూడా ఇబ్బంది పడతా ఉండి సో బలవన్మరణం పొందుతా ఉన్నారు, అందరు చనిపోతా ఉన్నారు. సీనియర్ చిన్న క్షణిక ఆవేశం, అదే ఒక కొన్ని మిల్లీ సెకండ్, కొన్ని సెకండ్స్ ఆఫ్ టైంలో సో ఆవేశానికి కూడా సడన్గా చనిపోతున్న పరిస్థితి. అండ్ మేము చచ్చిపోతేనే, మేము ఒకవేళ చనిపోతేనే మా విలువేందో మా పేరెంట్స్కి తెలుస్తుంది కావచ్చు, లేకుంటే మేము నా విలువేందో బయట వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి అలాంటి అభిప్రాయంలో ఈ విద్యార్థులు, ప్రస్తుతం ఉన్న విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారని చెప్పేసి కూడా నిపుణులు అభిప్రాయపడతా ఉన్నారు. సో ఉదయం భోజనంలోకి రాత్రి వండిన కూర వడ్డించబోతే ఆ బాలిక తల్లిని వారించింది. సో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆవేదనతో ఆ అమ్మాయి ఇంట్లో తన గదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నది. భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటలో ఈ ఘటన జరిగింది. సో మృతురాలు ఇంటర్ విద్యార్థిని రాజేశ్వరి సాయి, ఆమె 16 years of age. So చాలామంది ఇట్లా చిన్నపిల్లలు, చాలామంది చిన్నపిల్లలు కావచ్చు. సో వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళందరికీ కూడా ఒక సైకాట్రిస్ట్ అవసరం ఉంది స్కూళ్ళలో కూడా. సో ఒక సైకాట్రిస్ట్ని పెట్టి సో ఇలాంటి వాళ్ళతో కూడా ఒక కౌన్సిలింగ్ కావచ్చు, ఇలాంటివి కూడా రెగ్యులర్గా పర్యవేక్షిస్తూ రెగ్యులర్గా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చూసినా మనం చిన్న చిన్న రీజన్స్, సో బైక్ కొని లేదని ఒకళ్ళు, లేకుంటే ఫోన్లో రీఛార్జ్ లేదని ఒకళ్ళు, ఇంకా బెట్టింగ్ యాప్లో వాళ్ళు ఇంకోళ్ళు. ఈ మెయిన్ బెట్టింగ్ యాప్లు కూడా చాలా పెద్ద సమస్యగా మారింది ఇప్పుడు పిల్లలు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉంటున్నాయి. సో వాళ్ళందరూ ఏం చేస్తారు, అదే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ గీల్స్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో కొంతమంది చెత్త ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పేసి చెప్పుకునే చెత్త కొడుకులు ఎవరైతే ఉంటారో, చెత్త వాళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేస్తూ ఉంటారు. సో వాటిని నమ్మి మనం టెంప్ట్ అయ్యి సో సడన్గా ఒకసారి ట్రై చేస్తాం. సో కొన్ని పైసలు వస్తాయి, సెకండ్ టైం ట్రై చేస్తాం, మళ్ళీ వస్తాయి, థర్డ్ టైం కంప్లీట్గా అన్నీ పోతాయి. సో ఇట్లా ఈ విధంగా వీటన్నిటి కూడా అప్పుల పాలై చాలామంది విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చనిపోతున్న పరిస్థితి. సో కాబట్టి వాళ్ళందరిపైన దృష్టి పెట్టాలి, పేరెంట్స్ కూడా వాళ్ళందరిపైన కూడా ఎక్స్ట్రా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయాలి. సో మునుపు పిల్లల లేత మనసులు గాయపడితే ఇట్టే తెలిసిపోయేది, కానీ బుంగమూతి పెట్టుకోవడము, లేకుంటే అలిగి ఆ పూట అన్నం మానేయడము, చెప్పుకొని ఏడవడము చేస్తే తల్లిదండ్రులు పసిగట్టేవారు. ఇక దగ్గరకు తీసుకొని లాలించి బుజ్జగించి పిల్లలు సగం బాధ పోయేది. సో కారణం ఏంటని కనుక్కొని ఓ సింతేనా అని చెప్పేసి కూడా తల్లిదండ్రులు అప్పట్లో చెప్తున్నారు. అంటే అప్పట్లో ఈ విధంగా ఉంటుండే. సో ఏదైనా సరే ఏదైనా తిడితే కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ పిల్లలు ఏదైనా సరే కోపపడితే వాళ్ళు ఏం చేస్తారు, అలుగుతుండే, ఏడుస్తుండే, లేకుంటే అన్నం తినకుండా ఉంటే. సో దీనివల్ల తెలిసిపోతుండే పేరెంట్స్. కానీ ఇప్పుడు ఏం చేస్తారు, సో తిట్టినా విట్టినా అవన్నీ మంచిగా వింటారు. సో రూమ్లో పోతారు, డోర్ పెట్టేసుకుంటారు, వెళ్ళిపోతారు. సో ఇట్లా ఈ విధంగా కాబట్టి పేరెంట్స్ కావచ్చు, లేకుంటే ఇంకా డాక్టర్స్ కావచ్చు, ఇంకా స్కూల్స్ కాలేజ్ కూడా వీళ్ళందరూ కూడా ఒక సైకాట్రిస్ట్ని పట్టుకొని సో వాళ్ళందరిపైన కూడా దృష్టి సారించే అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ గురించి ఆలోచించాలి అండ్ వాళ్ళతో మాట్లాడే అవసరం కూడా చాలా వరకు ఉంది.